హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రైతు సోదరులకైతే నిధులు అయితే విడుదలయ్యాయి. సో కాగా మనం ఇప్పటివరకు చూసుకున్నట్లయితే మూడు ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే జమ అయిపోయింది. ఇంకా మిగిలిన రైతులు ఎవరైతే ఉన్నారో మూడు నుంచి నాలుగు, నాలుగు నుండి ఐదు, ఐదు నుండి పది ఎకరాల వరకు రైతు బంధు ఎప్పుడు పడుతుంది, ఇవాళ వచ్చేసి ఎంతమంది రైతులకైతే నిధులు అయితే జమ అవుతున్నాయి, అలాగే ఏ జిల్లా వాళ్ళకైతే నిధులు అయితే కేటాయించారని అయితే నేనైతే ఈ వీడియోలో వచ్చేసి పూర్తి సమాచారం ఇస్తాను. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేసి అంతే మీ వాట్సాప్ గ్రూప్లో అయితే షేర్ చేసుకొని సో వాళ్ళకు కూడా తెలుస్తుంది రైతు బంధు ఎప్పుడు వస్తుందా అని, ఇంకా ఇవాళ వచ్చేసి ఈ విడత ప్రక్రియలో ఎంతమందికి జమ అవుతుందా అని తెలుసుకుంటారు. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్లయితే మనం చూసుకోవచ్చు. సో ఆల్రెడీ మొన్న చెప్పిన బడ్జెట్ మీటింగ్లో అయితే తెలిపారు. సో రైతు బంధు అయితే సో రెండో విడత అయితే స్టార్ట్ అయితే కాబోతుందని ఇవాళ వచ్చేసి నిధులు అయితే కేటాయింపులు అయితే జరిగిపోయాయి. చూసుకోవచ్చు మనం ఇక్కడ. సో రైతు బంధు కోసం ఎదురు చూస్తున్న లబ్ధిదారులకు అయితే త్వరలో అయితే ఊరట లభించడం అయితే మనం తెలిపారు. సో మన కేంద్రం అయితే సో ఈ రోజు పదహారో తారీఖు అయితే రెండు వేల కోట్లు అయితే మంజూరు చేస్తానని తెలిపారు. సో మొన్న పదహారు అంటే నిన్న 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 అయితే జమ అయితే చేశారు. సో మనకి నిధులు అయితే కేటాయింపులు అయితే స్టార్ట్ అయిపోయాయి. సో రైతు బంధు అయితే జమ అయితే కావడం అయితే మొదలవుతుంది. ఇవాళ వచ్చేసి రైతు బంధు నిధులు అయితే జమ అయితే కావడం అయితే మొదలైపోయాయి. మీకు వచ్చేసి ఇలా అయితే నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో తెలంగాణ ప్రభుత్వం రైతు బంధు యాసంగి పథకం ద్వారా సో రూపాయలు మీ బ్యాంక్ ఖాతాలోనైతే మీ అకౌంట్ నెంబర్ ఉంటుంది. సో దాంట్లో ఆ అకౌంట్లో అయితే జమ అవుతాయి. సో ఈ సహాయం పెట్టుబడి మరియు ఇతర వ్యవసాయ కొనుగోలుకే ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను తెలంగాణ ప్రభుత్వం. అలా మీకు కూడా ఒక ఎస్ఎంఎస్ నోటిఫికేషన్ అయితే వస్తుంది ఎవరైతే నా మూడు నుంచి నాలుగు ఎకరాల రైతులు ఉన్నారో. సో ఇవాళ వచ్చేసి మీకైతే రైతు బంధు నిధులు అయితే విడుదలైతే అయ్యాయి. సో మీకైతే ఈ రోజు సాయంత్రం కల్లా మీకైతే జమ అయితే కావడం అయితే మొదలవుతుంది. ఇంకా చూసుకున్నట్లయితే మనం అరవై ఐదు లక్షల మంది ఐదు ఎకరాల లోపు ఉండగా ఇళ్లలో ఇప్పటికే యాభై లక్షల మంది రైతులకైతే రైతు బంధు అయితే జమ అయిపోయింది. ఇంకా మిగిలిన పదిహేను లక్షల మందిలో ఇవాళ వచ్చేసి రెండు లక్షల మంది రైతులకైతే రైతు బంధు నిధులు అయితే జమ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో రైతులంతా కాస్త వేచి ఉండి సాయంత్రం వరకు అయితే మీ బ్యాంక్ ఖాతాను అయితే దగ్గర పెట్టుకొని ఉంచుకోండి. సో చాలా మందికి అయితే నోటిఫికేషన్ వస్తుందంట కానీ సో మనీ అయితే చూపిస్తలేమంటే మీరైతే మీ బ్యాంక్ ఖాతాను ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకా నోటిఫికేషన్ వచ్చిన వెంటనే అకౌంట్లో అయితే మనీ చూపించవు. ఒక హాఫ్ అన్ అవర్ అయితే వెయిట్ చేయండి. ఒక అర్ధ గంటలో మీ అకౌంట్లో అయితే మనీ అయితే చూపిస్తాయి. సో ఒక అర్ధ గంట వెయిట్ చేసి మీ బ్యాంక్ ఖాతాను అయితే చెక్ చేసుకుని నోటిఫికేషన్ వచ్చిన అర్ధ గంట తర్వాత చూసుకోవచ్చు. ఇంకా మనం చూసుకున్నట్లయితే సో నోటిఫికేషన్ అయితే చూపెట్టాను కదా, ఇలా ఉంటుంది నోటిఫికేషన్ వచ్చేసి. ఇంకా రైతులు చూసినట్లయితే మనకి ఎవరైతే రైతులు నాలుగు నుంచి ఐదు ఇవాళ మిగిలిపోయిన రైతులు ఇంకా రేపు అంటే ఇవాళ మిగిలిపోయిన వాళ్ళకి రేపు, ఇంకా నాలుగు నుంచి ఐదు వాళ్ళకి ఇంకొక రెండు రోజులు అంటే ఇవాళ పద్దెనిమిదో తారీఖు కనుక పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటిలోగా ఈ ఐదు ఎకరాల రైతులందరికీ అయితే నిధులు అయితే జమ చేస్తామని అయితే సో ఆర్థిక శాఖ అయితే చెప్పింది. సో వెల్లడించారు. దీన్ని బట్టి తెలుసుకోవచ్చు ఇంకొక నాలుగు రోజులు అయితే రైతులంతా ఐదు ఎకరాల రైతులైతే వెయిట్ చేయగలరు. మీ అందరికీ రైతు బంధు అయితే జమ అయితే కాబోతుంది. ఇంకా ఐదు నుండి పది ఎకరాల గురించి మాట్లాడుకుంటే వాళ్ళకు కూడా రైతు బంధు అయితే కేటాయించారు. సో మీకు జమ అయితే కాబోతుంది. సో నేను మొన్న బడ్జెట్ మీటింగ్లో కూడా తెలిపారు పది ఎకరాల వరకు అయితే రైతు బంధు జమ చేస్తామని. మీరైతే కాస్త వెయిట్ చేయగలరు, మీకు కూడా రైతు బంధు అయితే అందుతుంది. ఇంకా ఎవరైతే రైతులు మన వీడియోని చూస్తున్నారో సో మీరైతే ఈ వీడియో కింద అయితే వచ్చి మీకు రైతు బంధు అందిందో అందలేదో అయితే ఒకసారి కామెంట్ చేయండి. మీరు వచ్చేసి మీ జిల్లా పేరు మరియు మీకు ఎంత భూమి ఉందో కామెంట్ చేయడం ద్వారా సో మన ఇతర రైతులు కూడా తెలుసుకుంటారు. సో రైతు బంధు పడుతుందో పడట్లేదో మీ జిల్లా వాళ్ళకని. సో మీరైతే తప్పకుండా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. ఇంకా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో మన ఛానల్ అయితే ఒకసారి అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో మనం ఇచ్చే ఇంకా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోవడం ద్వారా మనం ఇచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీకైతే నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. So thank you for watching. జై హింద్.